శ్రీ గురుభ్యో నమః. లలితా సహస్రనామ పఠనము సమస్త కోరికలు తీరడానికి మార్గము. లలితా సహస్రనామ స్తోత్రము ఒక గొప్ప వైద్యశాస్త్రము. లలితాదేవిని రోగాంతకరి అని పిలుస్తారు. అనగా రోగాలను అంతం చేసే తల్లిగా తల్లిని ధ్యానిస్తారు. ఆరోగ్యం మెరుగవడానికి, దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనాన్ని పొందడానికి అమ్మవారి యొక్క విశేషమైన నామాలను, శ్లోకమును ఇప్పుడు తెలుసుకోండి. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి లలితా సహస్రనామ పారాయణను ఏ విధంగా చేయాలో మొట్టమొదటిగా తెలుసుకోండి. ఒక వెండి లేదా రాగి గ్లాసులో స్వచ్ఛమైన నీటిని తీసుకోవాలి. అమ్మవారి పటం ముందు కూర్చుని ఆ గ్లాసుపై కుడి చేతిని ఉంచి లలితా సహస్రనామాన్ని పారాయణ చేయాలి. పారాయణ పూర్తయిన తరువాత ఆ నీటిని తీర్థంగా రోగి చేత తాగించాలి. అది కుదరని పక్షంలో రోగికి బాగవ్వాలని కోరుకుంటూ ఆ నీటిని మీరే త్రాగండి. ఈ విధంగా చేయటం వలన పారాయణ సమయంలో వచ్చిన శబ్ద ప్రకంపనలు నీటి ద్వారా శరీరంలోనికి వెళ్ళి శక్తిని కలిగించి అనారోగ్యాన్ని తొలగిస్తాయి. ఈ విధంగా ఆరోగ్యం కోసం లలితా సహస్రనామాన్ని పారాయణ చేసేటప్పుడు ప్రతి శుక్రవారము వీలైతే అమ్మవారికి కుంకుమార్చన చేయాలి. అమ్మవారిని ఎర్రని కాంతితో, కరుణతో నిండిన కళ్ళతో ఉన్న తల్లిగా ధ్యానం చేయాలి. ఇలా చేయటం వల్ల భక్తునిలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అన్ని రకాల అనారోగ్యాల నుండి, రోగాల నుండి విముక్తిని కలిగించే లలితా సహస్రనామంలోని అమ్మవారి నామము సర్వవ్యాధి ప్రశమన్యై నమః. ఓం సర్వవ్యాధి ప్రశమన్యై నమః. ఈ నామాన్ని పారాయణం చేయటం వల్ల అమ్మవారి దివ్యశక్తి అన్ని రకాల రోగాల నుండి విముక్తిని ప్రసాదిస్తుంది. అలానే తల్లిని ఓం మణిపూరాంతస్థితాయై నమః ఈ నామంతో ధ్యానించడం వలన అమ్మవారు మణిపూరక చక్రంలో నివసిస్తుంది. డయాబెటీస్ అనేది క్లోమగ్రంథికి సంబంధించినది కాబట్టి ఈ నామాన్ని పారాయణం చేయడం వల్ల గ్రంథి పనితీరు బాగుపడుతుంది. అందువల్ల డయాబెటీస్ తగ్గుముఖం పడుతుంది. ఈ నామాన్ని ప్రతిరోజు 108 సార్లు పఠించాలి. అలానే సర్వవ్యాధుల నుండి విముక్తిని ప్రసాదించే అమ్మవారి ధ్యాన శ్లోకాన్ని తెలుసుకోండి. ఈ శ్లోకాన్ని స్మరించి అమ్మవారిని పూజించడం వలన అన్ని రకాల రోగాలు తొలగిపోతాయి. ఎర్రని కాంతితో, కరుణతో నిండిన కన్నులతో, పాసము, అంకుశము, పుష్పబాణము, విల్లును ధరించి అణిమాది సిద్ధులతో కూడిన కాంతులతో ఆవరించి ఉన్న తల్లిని నేను భావిస్తున్నాను. ఇప్పుడు శ్లోకాన్ని తెలుసుకోండి.
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం.
శుభమస్తు.